మునిజనములు కలగ మునిగి వెళ్ళిన బావి, బ్రహ్మకు తల ఎత్తి రాని బావి, మొలల బంటిగాను ముంచునెవ్వనినైనా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, మునిజనములు కలగ మునిగి వెళ్ళిన బావి, బ్రహ్మకు తల ఎత్తి రాని బావి, మొలల బంటిగాను ముంచునెవ్వరినైనా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: సంసారం అనే బావి, అందులో నీరు మొలలోతు వరకు ఉంది. అందులో మునులు, బ్రహ్మాది దేవతలు మునిగి బయటకు రాలేకపోతున్నారు. ఇక సామాన్యుల మాటేమిటి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.